గణేష్ మండపాల్లో విగ్రహాల ప్రతిష్ట నిమజ్జనంకు పోలీసులు అనుమతులు తప్పనిసరి. డక్కిలి ఎస్ఐ శివశంకర్రావు. B2 news తో డక్కిలి ఎస్ఐ శివశంకర్రావు మాట్లాడుతూ వినాయక చవితి పండుగ సందర్భంగా ప్రజలు ప్రశాంత వాతావరణంలో దైవ కార్యక్రమాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించుకోవాలని, అదేవిధంగా బాణసంచ కాల్పులు వినియోగించుకోవడానికి పోలీస్ స్టేషన్ నుంచి ముందస్తుగా అనుమతి పొందాలని, రాత్రి 10 గంటలకు పైబడి ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించరాదని, కార్యక్రమాల సమయంలో మద్యం సేవించడం, శాంతి భద్రతలకు భంగం కలిగిస్తే వారిపై కఠిన చర్యలు తప్పదని, అలాగే సాంస్కృతిక కార్యక్రమాల ముసుగులో అసభ్యకరమైన అనైతిక ప్రదర్శనలు, ఆడవారి డ్యాన్సులు నిర్వహించరాదని హెచ్చరించారు.
డక్కిలి మండల ప్రజలందరికీ రాబో వినాయక చవితి శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ వినాయకుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లాగే ఈ నెల 27న జరిగే వినాయక చవితికి సంబంధించి కొన్ని నిబంధనలు, పాటించవలసిన విధులు తెలియపరుస్తాను. ముందుగా వినాయక చవితికి సంబంధించి విగ్రహాలు ఏ గ్రామంలో ఏ ప్రదేశంలో పెడతారో వారు ముందుగా పోలీసు వారు అనుమతి తీసుకోవాలి. గణేష్ నవరాత్రుల్లో సంబంధించి కమిటీని ఏర్పాటు చేసుకోవాలి. ఆ కమిటీ వారు మండపాలకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరూ రోజుకొకరు చొప్పున విగ్రహాల దగ్గర కంపల్సరిగా ఉండాలి. అట్లాగే సీసీ కెమెరాలు కూడా గణేష్ మండపాలలో ఏర్పాటు చేసుకోవాలి. విలువైనటువంటివి అంటే నగదు, బంగారు ఆభరణాలు విగ్రహానికి పెట్టుకునేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అట్లాగే విగ్రహాలను బహిరంగ ప్రదేశాల్లో అంటే పబ్లిక్ ప్లేసుల్లో ఏర్పాటు చేసి ప్రజలకు ట్రాఫిక్ అసౌకర్యం కలిగించొద్దని విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లాగే వినాయక మండపాల దగ్గర డీజే సౌండ్ బాక్సులు పెట్టి ప్రజలకు అసౌకర్యం కలిగించినట్లయితే అట్టి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలియపరుస్తున్నాను. అట్లాగే ప్రతిరోజు కూడా రాత్రి 10 గంటల తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ డీజే సౌండ్లు, మైకులు కట్టేయాలని చెప్తున్నాను. ఎందుకంటే ప్రజలకు అసౌకర్యం కలిగించినట్లయితే అందరకు ఎవరో ఒకరు కంప్లైంట్ చేస్తే వారి మీద తగిన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి 10 గంటలకల్లా ముగించుకుని అక్కడ ఎవరో ఒకరు నైటు స్టే అయ్యేటట్టుగా ఉండాలి. అట్లాగే వినాయక చవితికి సంబంధించి బలవంతంగా వసూళ్లు చేసినట్లయితే, ఎవరైనా ఫిర్యాదు చేసినట్లయితే మాత్రం తగిన చర్యలు, కఠిన చర్యలు తీసుకుంటామని తెలియపరుస్తున్నాను. అట్లాగే ఊరేగింపు సమయంలో కూడా మద్యం సేవించి ఇతరులకు, ప్రజలకు, ఆడవారికి ఎవరైనా అసౌకర్యం కలిగించినా, అసభ్యకరంగా ప్రవర్తించినట్లు ఎవరైనా ఉన్నట్లయితే అటు వారిపై కూడా కఠిన చర్యలు తీసుకుంటాం. అట్లాగే ఈ గణేష్ విగ్రహానికి సంబంధించి నిర్వాహకులు పోలీసు అనుమతితో పాటు సంబంధిత శాఖలు అంటే ఎలక్ట్రిసిటీ వారి అనుమతి కూడా తీసుకుని మండపాలకి ఎలక్ట్రిసిటీ ఉంటుంది కాబట్టి వాళ్ళ అనుమతి కూడా తీసుకోవాలి. అట్లాగే గణేష్ నిర్వాహక కమిటీ వారు విగ్రహాలను ప్రతిష్ఠించేటప్పుడు ఆ విగ్రహం ఎత్తు, విగ్రహాన్ని ఎన్నో రోజు నిమజ్జనం చేస్తారు, ఎక్కడ నిమజ్జనం చేస్తారు, ట్యాంకుల్లోనా, చెరువుల్లోనా, నదుల్లోనా, డ్యాముల్లోనా ఎక్కడ చేస్తారో ముందుగానే పోలీసు వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే తగిన బందోబస్తు ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ ఈ వినాయక చవితి పండుగను ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిబంధనలు ఉల్లంఘించినట్లయితే మాత్రం కఠిన చర్యలు కూడా తీసుకుంటామని హెచ్చరిస్తున్నాను.